రాధే రాధే. టెంపుల్లోకి ప్రవేశించిన తర్వాత ఎనర్జీ మామూలుగా లేదు, పాజిటివ్ ఎనర్జీ చాలా భయంకరంగా ఉండింది. అయితే అమ్మవారిని నేను నేరుగా దర్శించుకున్నంత ఫీల్ కలిగింది నాకు. చాలా అద్భుతమైన గుడ్ ఫీల్ అనమాట అది. బతుకమ్మలో నేను కూడా పాల్గొనడం చాలా అద్భుతంగా అనిపించింది నాకు. చాలా రోజుల తర్వాత టెంపుల్కి వెళ్ళాను. మనం రెడీ చేసి తీసుకెళ్లిన బతుకమ్మలే కాకుండా అక్కడికి చాలామంది భక్తులు కూడా బతుకమ్మలను రెడీ చేసి తీసుకురావడం జరిగింది. టెంపుల్ అయితే చాలా అద్భుతంగా ఉంది ఫ్రెండ్స్. అయితే వీళ్ళు బతుకమ్మల చుట్టూ ఆడే ఆట ఉంది చూడండి, అది లైవ్లో చూసిన వాళ్ళకి మాత్రమే ఆ ఫీల్ చాలా అద్భుతంగా ఉంటుంది. తప్పకుండా ప్రతి ఒక్కరు చూడాల్సిన విషయం ఇది. కొత్తగా వీడియోని చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్లో మీ అభిప్రాయాన్ని మాకు తప్పక తెలియజేయండి.